Welcome to MahaRudra channel. నేను డాక్టర్ పి అనిల్ కుమార్, తెలుగు అధ్యాపకులు. degree 4th semester విద్యార్థులకి స్వాగతం. ఈరోజు మనం C.P. Brown Sahitya సేవ అనే టాపిక్ గురించి నేర్చుకుంటాము. ఈ పాఠాన్ని రాసింది జానుమద్ది హనుమత్ శాస్త్రి గారు. ఈయన ప్రాచీన ఆధునిక తెలుగు సాహిత్యంపై అనేక పరిశోధనాత్మక వ్యాసాలు రచించి ఉత్తమ పరిశోధకుడుగా పేరు తెచ్చుకున్నారు. ఈయన 1926 సెప్టెంబర్ 5న అనంతపురం జిల్లా రాయదుర్గంలో జన్మించారు. శ్రీమతి జానకమ్మ, శ్రీ సుబ్రహ్మణ్య శర్మ ఈయన తల్లిదండ్రులు. బళ్ళారిలో విద్యాభ్యాసం తరువాత ఈయన 1946లో ప్రభుత్వ సెకండరీ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా ఉద్యోగాన్ని మొదలుపెట్టి తరువాత కడపకు బదిలీ అయి తరువాత C.P. బ్రౌన్ నివసించిన స్థలంలోనే C.P. బ్రౌన్ మెమోరియల్ లైబ్రరీ ట్రస్ట్ను స్థాపించి దానికి స్థాపక కార్యదర్శిగా పనిచేశారు. C.P. బ్రౌన్ భాషా పరిశోధనా సంస్థను నెలకొల్పి 75,000 పుస్తకాలను, తాళపత్ర గ్రంథాలను సేకరించి భద్రపరిచాడు. బ్రౌన్ ద్విశత జయంతి ఉత్సవాలు అంటే 200 సంవత్సరాల బర్త్డే ఉత్సవాలను ఘనంగా నిర్వహించాడు. జానుమద్ది గారు వివిధ పత్రికల్లో విశేషమైన అసంఖ్యాకమైన వ్యాసాలు రాయడమే కాకుండా మాసీమ కవులు, బళ్ళారి రాఘవ జీవిత చరిత్ర, కన్నడ కస్తూరి వైభవం, కడప సంస్కృతి, దర్శనీయ స్థలాలు, మన దేవతలు, రసవద్గాథలు అనే పుస్తకాలు రాసి బ్రౌన్ జీవితాన్ని ఊహాచిత్ర రూపకల్పన చేశాడు. తెలుగు విశ్వవిద్యాలయం వారి గౌరవ డాక్టరేట్ను కూడా అందుకున్నారు. ఈ రకంగా బ్రౌన్ పరిశోధన సంస్థకు తన శక్తిని, కాలాన్ని అంకితం చేసిన జానుమద్ది హనుమత్ శాస్త్రి గారు 2014 ఫిబ్రవరి 27న కడపలో పరమపదించారు. ఇక పాఠ్యభాగ ఉద్దేశం చూద్దాం. ఆంగ్లేయులు ప్రారంభించిన ఈస్ట్ ఇండియా కంపెనీలో ఉద్యోగిగా పనిచేసిన C.P. బ్రౌన్ పరిపాలన అవసరాల కోసం తెలుగు భాషను నేర్చుకున్నాడు. ఆ క్రమంలో తెలుగు భాష సౌందర్యానికి ముగ్ధుడై తన సంపాదనను, సమయాన్ని తెలుగు గ్రంథాల పరిష్కరణ ముద్రణకు ఖర్చు చేశాడు. అటువంటి మహానుభావుడైన బ్రౌన్ మన మాతృభాష గొప్పతనాన్ని గురించి, తెలుగు భాషకు చేసిన భాషా సాహిత్య సేవను గురించి తెలుసుకోవడం మన తెలుగువారందరి బాధ్యత. ఇక C.P. బ్రౌన్ ఆంగ్లేయుడు. పుట్టిన స్థలాన్ని బట్టి ఈయన భారతీయుడు. ఎందుకంటే కలకత్తా హుగ్లీ నది తీరంలో 1798లో నవంబర్ 10న పుట్టిండు. శ్రీమతి కేలే డేవిడ్ బ్రౌన్లు ఇతని తల్లిదండ్రులు. బ్రౌన్ ఆ దంపతులకు రెండవ కుమారుడు.
14 ఏళ్ళు వచ్చేదాకా కలకత్తాలోనే ఉండి బ్రౌన్ తండ్రి వద్దనే చదువుకున్నాడు. తండ్రి 14వ ఏటనే మరణించాక తల్లి సోదరులతో కలిసి ఇంగ్లాండ్కి వెళ్ళాడు. బ్రౌన్ ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఐదేళ్ల తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ ఉద్యోగిగా శిక్షణ కోసం మళ్ళీ ఇండియాకి 1817లో మద్రాసు వచ్చాడు. మద్రాసులో ఈ మధ్యలో 3 ఏళ్ళు తప్ప మిగతా సెలవులపై లండన్ వెళ్ళాడు తప్ప తక్కిన జీవితం మొత్తం బ్రౌన్ ఇండియాలోనే గడిపాడు. ఇక 1817లో శిక్షణ కోసం వచ్చాడని చెప్పుకున్నాం కదా. మరి అలా మద్రాసులో శిక్షణలో చేరినప్పుడు 2 భారతీయ భాషలు నేర్చుకోవాలనే నియమం ఉండేది. బ్రౌను తెలుగు, మరాఠీ నేర్చుకుంటానని అన్నాడు. బ్రౌన్ కోదండరామపంతులు వద్ద అక్షరాభ్యాసం నేర్చుకున్నాడు. అలా అక్షరాభ్యాసం నేర్చుకొని శిక్షణ కాలంలో Madras governor sir Thomas Munro ప్రభుత్వాలు ప్రజలను ప్రజల భాషలోనే పాలించాలని ఉపదేశించాడు. ఆ మాటలు బ్రౌన్పై మంచి ప్రభావాన్ని చూపాయి. ఇక బ్రౌన్ 1820లో కడప జిల్లా కలెక్టర్కు రెండవ అసిస్టెంట్గా ఉద్యోగ జీవితం ప్రారంభించాడు. నాటి కలెక్టర్ తెలుగులో అనర్గళంగా మాట్లాడడం చూసి బ్రౌన్ రెండేళ్లలో అతడినే మించిపోయాడు. ఇక బ్రౌన్ కడపలో 1821లో 2 పాఠశాలలు స్థాపించాడు. ఉచితంగా తెలుగు, హిందుస్థానీ, పార్సీలలో చదువు చెప్పించాడు. విద్యార్థులకు ఉచిత భోజన వసతి కల్పించి సొంత ఖర్చుతో ఉపాధ్యాయులను నియమించాడు. 1822 నుంచి 4 సంవత్సరాల పాటు మచిలీపట్నంలో పనిచేశాడు. ఇక్కడ 1824లో మచిలీపట్నంలో పనిచేస్తున్నప్పుడు వేమన గురించి విని 40కి పైగా వేమన పద్యాల తాటాకు పత్రాలను సేకరించాడు. అలా సేకరించి 1829లో 693 వేమన పద్యాలను ఇంగ్లీష్ అనువాదంతో బ్రౌను ప్రకటించాడు. 1839లో 1164 పద్యాలతో రెండవ ముద్రను కూడా వేయించాడు. ఇలా వేమన కీర్తిని ఖండాంతరాలకు వ్యాపింపచేశాడు. ఇక 1826లో కడప జిల్లా రిజిస్ట్రారుగా చేరాడు. కడపలో 1000 వరహాలిచ్చి 15 ఎకరాల తోట బంగ్లా కొన్నాడు. ఆ తోట తెలుగు సాహిత్య ఉద్ధరణకు యజ్ఞశాలగా పనిచేసింది. తెలుగు సాహిత్య సముద్ధరణకు మహాయాగశాలగా అచట తెలుగు శారద గజ్జెకట్టి నాట్యమాడింది. 1829లో బ్రౌన్ ఇంకా మళ్ళీ వేమన పద్యాలను సేకరించి అందులో 693 పద్యాలను ఇంగ్లీష్ అనువాదంతో అచ్చు వేయించాడు. వేమన పద్యాలకు ఇతర ఖండాలలో కీర్తిని కూడా సాధించి పెట్టాడు. గ్రంథ సేకరణ. బ్రౌన్ పండితులను, వాయసగాన్లను, ప్రోత్సహించాడు. గ్రంథాలు సేకరించి పండితులచే పరిష్కరణ చేయించాడు. బ్రౌన్ 1832లో ముద్రణాలయాన్ని ప్రారంభించి నష్టపోయాడు. బ్రౌన్ కొన్ని గ్రంథాలయాలను డబ్బు పెట్టి కొన్నాడు. బ్రౌన్ కోటి వెంకన్న గారి భార్య వద్ద ఉన్న పుస్తక భాండాగారాన్ని 370 రూపాయలకు కొన్నాడు. యానంలోని సర్వేశలింగ గ్రంథాలయాన్ని 150 రూపాయలకు కొన్నాడు. పెద్దాపురంలోని అవసరాల వెంకట్రావు గ్రంథాలయాన్ని 746 రూపాయలకు కొన్నాడు. గ్రంథాలను సంస్కరించి పరిష్కరణ చేయించాడు. పరిష్కర్తలు పాఠాలలో భిన్నత్వమును గుర్తించలేకపోతే, అంటే ఈ తేడాను గమనించలేకపోతే బ్రౌన్ పావలా జరిమానా వారికి విధించేవాడు. బ్రౌన్ లేఖకులకు 200 పద్యాలు వ్రాస్తే 1 రూపాయి ఇచ్చేవాడు. శాస్త్రుల వారికి నెలకు 15 రూపాయల జీతం ఇచ్చేవాడు. 1000 సంస్కృత శ్లోకాలు రాస్తే 6 రూపాయల కూలీ ఇవ్వడం అనేది జరిగింది. ఇక బ్రౌన్ వ్యాఖ్యానాలు గనక మనం చూసినట్లయితే ఇది వారి లైబ్రరీ, కడపలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న లైబ్రరీ. వీటిని మనం గమనించవచ్చు. అక్కడ తాళపత్ర గ్రంథాలు కూడా మనం ఆ ర్యాకులలో గమనిస్తున్నాం. ఇక ఈ రకంగా లైబ్రరీని స్థాపించిన తర్వాత కొన్ని పుస్తకాలను కూడా సేకరించాడు. బ్రౌన్ 36 పురాణ ఇతిహాసాలను సేకరించాడు. పురాణ ఇతిహాసాల పరిష్కరణలో బ్రౌన్ ఆంధ్ర కవులను గ్రీకు, లాటిన్, ఇంగ్లీష్ కవులతో పోల్చి తులనాత్మక అధ్యయనం చేశాడు. కాశీఖండము, పద్మపురాణము, భారత భాగవతాలు, భాస్కర రామాయణంలకు పాఠ నిర్ణయం చేయించి శుద్ధప్రతులు వ్రాయించాడు. తెలుగు మహాభారత శుద్ధప్రతి తయారీకి బ్రౌన్ 2714 రూపాయలు ఖర్చు చేశాడు. అంటే దాదాపు నేడు 5 లక్షల అమౌంట్ కావచ్చు. భారత శుద్ధప్రతి తయారీకి తన 5 నెలల జీతం ఖర్చు చేశాడు. ఆంధ్ర భాగవతాన్ని అచ్చువేయడానికి పురాణం హయగ్రీవ శాస్త్రి గారికి తన శుద్ధప్రతిని ఇచ్చాడు. 1842లో గౌరన హరిశ్చంద్రోపాఖ్యానానికి, 1849లో వైజయంతి విలాసానికి వ్యాఖ్యానాలు వ్రాయించాడు. సుమారు 25 ప్రబంధాలను పరిష్కరింపచేశాడు. పల్నాటి వీర చరిత్రను పరిష్కరింపచేశాడు. బసవ పురాణము, ప్రభులింగలీల వంటి శైవ పురాణాలను కూడా ఇతను పరిష్కరింపచేశాడు. తెలుగులోని చాటుపద్యాలు, జానపద గీతాలు, సామెతలు, పలుకుబళ్ళు మొదలగు వాటిని సేకరించాడు. సొంత డబ్బును మంచి నీళ్ళలా ఖర్చు చేసి తాటాకు పత్రాలను సేకరించి బ్రౌన్ తాళపత్ర గ్రంథాలు కొన్ని పరిష్కరింపజేసి గ్రంథాలు ముద్రించాడు. ములుపాక బుచ్చయ్య శాస్త్రి గారిచే 1929లో 29, 30లో వసుచరిత్రకు వ్యాఖ్యానం రాయించాడు.
జూలూరు అప్పయ్య పండితులచే మనుచరిత్రకు వ్యాఖ్యానం రాయించాడు. ఇవి ప్రధానమైన గ్రంథాలుగా మనం చెప్పుకోవచ్చు. 1851లో వాటిని అచ్చువేయించాడు. అనేక గ్రంథాలు పరిష్కరింపచేసి ముద్రించాడు. ఋగ్వేదానికి భాష్యం కూడా వ్రాయించాడు. ఇలా 84 శతకాలు కూడా సేకరించి కొన్ని శతకాలకు వ్యాఖ్యలు కూడా రాయించి ముద్రించాడు. మెకంజీ సేకరించిన కైఫీయత్తులను దళసరి కాగితాలపై వ్రాయించి జాగ్రత్త చేశాడు. ఇక తను రాసిన నిఘంటువులను చూస్తే బ్రౌన్కు ముందు ఎన్ని నిఘంటువులు వచ్చినా ఆనాటి నుండి నేటి వరకు పండితులకే కాక సామాన్యులకు సైతం బాగా ఉపయోగంగా ఉండే నిఘంటు నిర్మాణంలో అగ్రస్థానం మాత్రం C.P. బ్రౌన్ గారికి దక్కుతుంది. బ్రౌన్ ఇంగ్లీషు తెలుగు నిఘంటువు, తెలుగు ఇంగ్లీష్ నిఘంటువు, ఇలా జిల్లా నిఘంటువు, మిశ్ర భాషా నిఘంటువు, లిటిల్ లెక్సికన్ అనే నిఘంటువులను సమకూర్చాడు. ప్రాచీన గ్రంథాలు, శతక కావ్యాలు మొదలైన వాటిలో లభించే పదాలతో పాటు సమకాలీన పత్రికలు, ఆఫీస్ రికార్డులు, సామాన్య జనులు వాడుకునే పదాలు బ్రౌన్ తన నిఘంటులో చేర్చాడు. అనువాదకులకు అంటే ట్రాన్స్లేట్ చేసే వాళ్లకు బ్రౌన్ నిఘంటువులు కల్పవృక్షం లాంటివి. సామెతలకు, జాతీయాలకు ఆంగ్ల సమానార్థకాలు దీనిలో చాలా ఇవ్వబడ్డాయి. తెలుగు నేర్చుకునే పాశ్చాత్యుల కోసం బ్రౌన్ స్వయంగా వ్యాఖ్యానం రచించి 1840లో ప్రింట్ చేశాడు. 20 సంపుటాలతో బ్రౌన్ లేఖలు సేకరించాడు. 50వ ఏట పక్షవాతం రోగం రావడంతో తను మన దేశాన్ని విడిచి లండన్ వెళ్ళాడు. లండన్లో కూడా తెలుగు సాహిత్య సేవ చేస్తూనే 1884 డిసెంబర్ 12న మరణించారు. పెళ్ళి, పెళ్ళాం, పిల్లలు వంటి కుటుంబ బాధ్యతలేమీ లేకుండా ఉద్యోగ బాధ్యతలతో పాటు తెలుగు భాష సేవలో తన జీవితాన్ని అంకితం చేశాడు. ఆయన శ్రమ వల్లే తెలుగు భాష ప్రాచీన గ్రంథాలు నశించకుండా భద్రపడ్డాయి. సాహిత్యాన్ని ప్రోత్సహించడంలో, తాళపత్ర గ్రంథాలను పరిరక్షించడంలో, నిఘంటువుల రూపకల్పనలో బ్రౌన్ ఎనలేని కృషి చేశాడు. ఇలా తెలుగు భాష అభివృద్ధికి వేసిన మార్గాన్ని చూసి అతనికి మనం ఎప్పటికీ కృతజ్ఞతలుగా ఉండాలి. ధన్యవాదాలు ఈ వీడియో చూసినందుకు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులందరికీ.